Hi friends, welcome to my channel YS village women. ఈరోజు అయితే నేను లెమన్ టీ చేశాను. లెమన్ టీ ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్, చాలా ఈజీ. ఉదయాన్నే ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు కనుక తాగితే చాలా బాగుంటుంది. రండి చేద్దాం లెమన్ టీ. చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. ముందుగా అయితే మనం లెమన్ టీకి ఒక కప్పు నిండా ఇందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని కొద్దిగా టీ పొడి వేసుకోవాలి. ఒక అర స్పూను టీ పొడి వేసుకోవాలి. కాసేపు మరగనిద్దాం. పొడి ఎక్కువ అయితే వేసుకోకూడదు ఫ్రెండ్స్, కొద్దిగా వేసుకోవాలి. ఎక్కువ 2-3 కప్పులు కానీ అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. నేను ఒక కప్పు చేస్తున్నాను కాబట్టి పావు టీ స్పూను టీ పొడి వేసాను అనమాట. ఇప్పుడు కొద్దిగా మరగనిద్దాం. చూడండి, ఇప్పుడు ఇలా కొద్దిగా మరిగేటప్పుడు ఇందులో మనం కొద్దిగా దాల్చిన చెక్క పౌడర్ వేసుకోవాలి. అప్పుడే చాలా బాగుంటుంది. 2 పుదీనా ఆకులు కూడా వేసుకోవాలి. చూడండి, దాల్చిన చెక్క పౌడరు, పుదీనా ఆకులు వేసాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆకులు ఇవన్నీ బాగా మరగనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, బాగా ఇలా అయితే మరగాలి. చూడండి, ఆకులు దాల్చిన చెక్క వేసాం కదా, పుదీనా ఆకులు, మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం తీసుకొని వడకట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే ఒక గ్లాస్ ఇలా ఉంచుకున్నాను. ఈ డికాషన్ అయితే చూడండి ఇలా వడకట్టుకొని ఇందులో ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా తేనె వేసుకుందాము. నేను షుగర్ అయితే వేయటం లేదు ఫ్రెండ్స్, తేనె వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, కొద్దిగా ఇందులో తేనె వేసుకుందాము. ఒక 2 స్పూన్లు వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇందులో తేనె వేసుకొని ఇందులో కొద్దిగా నిమ్మరసం ఇందులోనే పిండుకోవాలి. చూడండి, కొద్దిగా ఇలా పిండేసుకొని మీరు కావాలంటే షుగర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే తేనె వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా ఇందులో వేసుకోవాలి డికాషన్ అంతా. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్పూన్తో మనం కలిపెట్టేసేసుకోవాలి. అయిపోయింది లెమన్ టీ అయితే. ఇది చాలా మంచిది ఫ్రెండ్స్ ఆరోగ్యానికి. వెయిట్ లెస్ అవ్వాలనుకునే వాళ్ళకైతే చాలా మంచిది. ఇలా కనుక చేసుకొని తాగితే ఉదయాన్నే సాయంత్రం తాగాలి ఒక గ్లాసు, చాలా మంచిది ఫ్రెండ్స్ ఆరోగ్యానికి. ఇది ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.